తట్టుకోలేరు వాళ్ళు. అందుకే మీరు ఎమోషన్స్, భావోద్వేగాల విషయం ఎక్కువ స్త్రీలకు ఉంటాయి, మీరు గమనించండి, పురుషుల కంటే ఎక్కువ. పురుషుడు కొన్ని తట్టుకుంటాడు. అందుకే పోక చెక్కలా ఉండాలి. మధ్యలో సున్నం ఏంటో తెలుసా? ఘాటు ఘాటు సమస్యలు వస్తూ ఉంటాయి. మగపిల్లలతోటి ఆడపిల్లలతోటి సమస్యలు వస్తాయి. ఆ సున్నమే ఘాటు. సున్నం ఎలా ఉంటుంది? ఎక్కువ రాస్తే పొక్కిపోతుంది, తక్కువ రాస్తే పండదు. రాయవలసినంత రాయాలి, సమస్యలని చర్చించవలసినంత చర్చించాలి, వెంటనే చర్య తీసుకోవాలి. అప్పుడు samsaram తాంబూలం పండినట్టే పండుతుంది ఖచ్చితంగా. తాంబూలంలో ముందు ఆరోగ్యం ఉంది, తత్వం కూడా ఉంది. తమలపాకు తరుణికి సంకేతం, తమలపాకు తరుణి. పోకచెక్క పురుషుడికి సంకేతం. తమలపాకులా ఉండాలి తరుణి అంటే లేతగా ఉండాలి. అన్నిటికీ రెచ్చిపోయి వీధిలోకి వచ్చాక నువ్వు తప్పుకో అని మొగుడిని గంటే కూడదు ఇక్కడ. అలా ఉంటే సంసారాలు నిలబడవు. తరుణి అంటే సూక్ష్మంగానే ఉండాలి, సున్నితంగానే ఉండాలి, కొంపలేం అంటుకుపోవు. పురుషుడు కొంచెం గట్టిగా ఉండాలంటే క్రూరంగా ఉండమని అర్థం కాదు. అంటే ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను, కంగారు పడకు. ఎందుకంటే స్త్రీ శరీరం సున్నితం, మనస్సు ఇంకా సున్నితం, అన్ని